Welcome to H Today. రాజాం నియెజకవర్గంలో రాజాం పట్టణం పారిశ్రామికంగా, వ్యాపారపరంగా దినదినాభివృద్ధి చెందుతోంది. 8 మండలాలకు ప్రధాన కేంద్రం కావడంతో పెరుగుతున్న రద్దీ దృష్ట్యా మెయిన్ రోడ్డు విస్తరణలో భాగంగా ఆర్సీఎం చర్చి నుండి శ్రీకాకుళం రోడ్లో సన్ సర్కిల్ వరకు రోడ్డు విస్తరణ చేసి రోడ్డు వేయడం జరిగింది. రోడ్డు వేయడానికి కిలోమీటర్ కి సుమారు 8 కోట్లు వెచ్చించారు. రోడ్డు వేసి కనీసం 5 సంవత్సరాలు గడవక ముందే రోడ్డు మరమ్మతులకు గురి కావడం చర్చనీయాంశంగా మారింది. రాజాం రోడ్లు మరియు భవనాల శాఖలో వర్క్ ఇన్స్పెక్టర్ గా నియమితులై ఏఈగా పదోన్నతులు పొందుతూ 10 సంవత్సరాలుగా రాజాంలో కొనసాగుతూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో 2 సంవత్సరాలు వీరఘట్టం బదిలీ అయినప్పటికీ రాజాం ఇన్ఛార్జ్ ఏఈగా కొనసాగారు. ప్రధాన రహదారి ఇంత తొందరగా మరమ్మతులు గురి కావడానికి ఏఈ పాత్ర కీలకమని, కనీసం క్వాలిటీ కంట్రోల్ విభాగమైన నాణ్యత ప్రమాణాలు చూసినట్లయితే ఇంత ప్రజాధనం వృధా అయ్యేది కాదని ప్రజలు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా రాజాం R&B ఏఈగా పనిచేయడంతో ఆయనను అడిగేవారు ఎవరూ లేనట్టు వ్యవహరిస్తున్నారు. కోట్లు వెచ్చించి ప్రభుత్వం రోడ్లు వేస్తుంటే కాంట్రాక్టర్తో కలిసి ఇక్కడ అధికారులు వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష పార్టీలు రోడ్లు మరమ్మతులు చేస్తుంటే పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్లు పెట్టి మరీ మరమ్మతులు మీరు చేయకూడదని చెప్పారు. మీరు మరమ్మతులు చేస్తే రోడ్లంతా పాడవుతాయని చెప్పిన ఏఈ కొత్తగా వేసిన రోడ్లు పాడవుతుంటే ఏం చేస్తున్నారో మరి. ఇకనైనా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని రోడ్డు పనుల్లో నాణ్యత ఉండేలా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.